ఖైరతాబాద్ భారీ గణనాథుడు ప్రతిరోజు విశేష పూజలు అందుకుంటున్నాడు. ఏడో తేదీ వినాయక చవితి రోజు నుంచి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిని దర్శించుకునేందుకు ప్రతిరోజు వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. స్వామివారి చెంత ప్రతిరోజు విశేష పూజలు, హారతలు క్రమం తప్పకుండా సాగుతున్నాయి. ఉదయం నుంచి పది గంటల్లోగాను సాయంత్రం వేళల్లోనూ ముఖ్య అతిథులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మరోవైపు స్వామివారి శోభాయాత్రకు నిమజ్జనానికి కూడా ముహూర్తం ఖరారు చేశారు. ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఆరు గంటలకే ప్రారంభమవుతుంది. మధ్యాహ్నంలోగా ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తి చేసి ఆ తర్వాత జంట నగరాల్లో గణేష్ నిమజ్జనాలన్నీ ఆ రోజు అర్ధరాత్రికైనా పూర్తి చేసే అవకాశం ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. ఆ మేరకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఖైరతాబాద్ గణేష ఉత్సవ సమితి ప్రతినిధులు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గత పక్షం రోజులుగా భారీ వర్షాలు, వరదలతో అల్లకల్లోలంగా మారడంతో తిరుమలకు వచ్చే యాత్రికుల సంఖ్య బాగా తగ్గిపోయింది. అయితే రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే సాధారణ పరిస్థితులు నెలకొనడంతో మళ్లీ తిరుమల కొండపైకి ప్రయాణాలు ప్రారంభమయ్యాయి. రెండు మూడు రోజుల కిందటి వరకు తిరుమలలో స్వామి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య తక్కువగా ఉండడంతో క్యూ కాంప్లెక్స్లు కూడా ఖాళీగా ఉండేవి. ఇప్పుడిక భక్తులు క్రమంగా పెరుగుతున్నారు. కొండపై మళ్లీ భక్తుల సాధారణ రద్దీ నెలకొంది. స్వామివారి సర్వదర్శనానికి ఇప్పుడు ఎనిమిది గంటల సమయం పడుతోంది. వారాంతం కూడా వస్తూ ఉండడంతో తిరుమల కొండ మళ్లీ భక్తులతో కిటకిటలాడనుంది. ఈ మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేయనుంది.